హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చామదుంపల కర్రీ అయితే చేస్తున్నా అండి. అందులోకి కావాల్సినవి ఆనియన్స్, టమాటాస్, చామదుంపలు ఆల్రెడీ ఉడకబెట్టి పొట్టు తీసి ఉంచినవండి, అలాగే పచ్చిమిర్చి. ఇప్పుడు దీనికి కావాల్సింది చింతపండు నానబెట్టుకుందండి, పులుసు కదండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంటే ఒక 50 గ్రామ్స్ తీసుకున్నా అండి చింతపండు. దీన్ని కొంచెం వాటర్ వేసి నానబెట్టేద్దాము. నేను చామదుంపలు ఒక పావు కిలో మాత్రమే తీసుకున్నానండి. దానికి ఈ చింతపండు అయితే సరిపోతుంది, పులుపు అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని దోరగా వేయించేసుకుందామండి. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చామదుంపలు చాలా హెల్త్కి చాలా మంచిదండి. దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాస్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి కలిపేసుకుని టమాటాలు మగ్గేంత వరకు ఉంచుకుందాము. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఈసారి చూద్దాము. చూడండి, టమాటాస్ ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడకపెట్టుకున్నాం కదండి చామదుంపలు అయితే వేసేసుకుందాము. బాగా కలిపేసుకుందాము. ఇవి ముందుగానే ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉంచక్కర్లేదు, కొద్దిసేపు ఉంచి తర్వాత పసుపు వేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూడండి, చాలు, కొద్దిసేపు చాలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే కారం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి పులుసు కాబట్టి కారం ఎంత తినాలంటే అంత వేసుకోండి. బాగా కలిపేసుకుందాం దీన్ని.
ముక్కలకు పట్టేలాగా కారం అంతా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుని ఈ ఉప్పు కారం ఇవన్నీ పట్టేలా కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ చామదుంపలుగా పట్టినాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా కలిపేసుకుని కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. చూడండి, పులుసు అయితే మరిగిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ ఇంకొంచెం తగిన తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకుందాం. చింతపండు పులుసు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉంచుకుందాం 5 మినిట్స్. చూడండి, పులుసు అయితే మరుగుతుంది. చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ట్రై చేయండి మీరు. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి కొద్దిగాని. చాలా బాగుంటుందన్నమాట లాస్ట్లో. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. మసాలాలు వేసాం కదా, ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టేసుకుంటాను. ఓకే, కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చామదుంపల పులుసు చూడండి, టేస్టీ టేస్టీ చామదుంపల పులుసు అయితే అదిరిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ ఇలానే ఉండాలి. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాం. చూడండి, ఆ పులుసు వేసుకుని ముక్కను చాలా బాగుంటుంది అనమాట. Okay friends, thank you so much అందరికీ. బాయ్.